Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ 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 పోచమ్మ తల్లి దేవాలయ పునఃప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమం peerjadiguda municipal corporation mediplly mandal Parvathapur గ్రామంలో అతి పురాతనమైన మొదటి దేవాలయం. పోచమ్మ తల్లి అమ్మవారి ఆశీర్వచనంతో గ్రామ ప్రజలు భక్తుల సహకారంతో చక్కటి దేవాలయం అతి సుందరంగా నిర్మించి పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి సంకల్పం చేయడం జరిగింది. బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు గోపూజ, మహాగణపతి పూజ, స్వస్తి వాచనం, ఋత్వికరణం, దీక్షాధారణ, రక్షాబంధనం, అఖండ దీపస్థాపన, పంచగవ్య ప్రాశనం, అంకురార్పణం, నవగ్రహ యోగిని క్షేత్రపాలక వాస్తు సర్వతోభద్ర మంటప దేవతా ఆవాహనం, యాగశాల సంస్కారం, ప్రవేశం, అగ్నిప్రతిష్ఠ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నివేదన, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు చేస్తారు. అనంతరం సాయంత్రం ఐదు గంటలకు జలాదివాసం మరియు ఆవాహిత హోమం, ప్రదోష పూజ, నివేదన, మంగళహారతి, మంత్రపుష్పం, రాజోపచార, దర్బారు సేవ, తీర్థప్రసాదన వితరణ కార్యక్రమాలు ఉంటాయి. ఇక ఈ దేవాలయానికి భక్తులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దేవాలయానికి భక్తి శ్రద్ధలతో అలంకరణ కార్యక్రమాలు చేశారు. అతి సుందరంగా బంతిపూల మాలలతో, తోరణాలతో యాగశాలకు, దేవాలయానికి, పూజా ప్రదేశానికి మంచి ఏర్పాట్లను చేశారు. పూజలో పాల్గొన్న దంపతులు సాంప్రదాయబద్ధమైన దుస్తులు అలంకరించుకొని పూజారి చెప్పిన విధంగా పూజలో పాల్గొన్నారు. ఇక ఆ కార్యక్రమాలు చూద్దాం.
ఒక్కసారి అమ్మవారి మంటపం దగ్గరికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అందరూ దయచేసి ప్రతి ఒక్కరూ రావాలి. అందరూ భక్తులందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు కూర్చోవద్దు, నిలబడి ఉండండి. మధ్యలో సన్నగా దారి వదిలేసి అటుపక్క ఇటుపక్క దంపతులుగా ఉన్న వాళ్ళు దయచేసి దంపతులుగా నిల్చోండి. కొద్దిగా దంపతులుగా ఉన్న వాళ్ళు మేలమా దంపతులుగా అందుబాటులో ఉన్న వాళ్ళు దంపతులుగా నిల్చోండి. అయ్యా ఋత్విక్ మహాశయులు అందరూ ముందుకు వచ్చేసేయండి. ఋత్విక్ మహాశయులు మధ్యలో సన్నగా దారి వదలండి. బ్రాహ్మణోత్తములు.
మంగళకరమైనటువంటి పూజా ద్రవ్యాలు ఇస్తారు. ఆ పూజా ద్రవ్యాలు తీసుకొని వినాలండి ప్లీజ్. తీసుకొని యాగశాల దేవాలయం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణం చేసిన తర్వాత ఇక్కడ గణపతి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. మొదలు దేవాలయము యాగశాల మూడు సార్లు ప్రదక్షిణం. ఫస్ట్ మంగళ వాయిద్యాలు వెళ్తాయి, ఆ తర్వాత బ్రాహ్మణోత్తములు వెళ్తారు, ఆ తర్వాత మీరు పట్టుకున్నటువంటి పూజా ద్రవ్యాలు చక్కగా తీసుకొని దేవాలయం చుట్టూ ప్రదక్షిణం తిరగాలి. ఒక చిన్న విన్నపం ఏంటంటే, మనము వైదిక కార్యక్రమం, దైవ సంబంధమైన కార్యక్రమం చేస్తున్నాము కాబట్టి కాస్త అన్యదా భావించకుండా సంప్రదాయ దుస్తులు అనుకున్నాము కాబట్టి షర్టు బనీను ఉంటే వీలైనంత వరకు తీస్తే బాగుంటుంది అని ఒక చిన్న విన్నపం.
ఓం మమాగ్నే వర్చో విహవేష్వస్తు వయం తమయంధానా స్తనువం వశేమ.
ఉపమస్తు మహ్యం వాతః పవతాం కామే అగ్నిల్
అయి దేవాత్ర వినమాయ జంతాం మయ్యాగీరస్తవగ దేవహూతే.
దేవ్యావోతారామనియంతపూర్వేష్టాస్యామ సర్వాసువీరాः
మత్తంగజంతుపమయాని హవ్యాగోదస్వత్యా మనసో మే అస్తు.
వేణో మానికాంగదమర్చనాహం విశ్వే దేవాసో అధియోజదామే.
దేవీ షడుర్వేరర్ణకృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం.
మాహాస్మహి ప్రజయా మాతనాభిర్మారదామద్విషతే సోమరాజల్.
ఆగ్నిర్వన్యం ప్రతినతన్ పురస్తాదగ్ధో గోప పరిపాహి నస్త్వం.
ప్రత్యంజాయంతనకతః పునస్తే మేషాం చిత్తం ప్రబుదా వినేషత.
धाता धातॄणां भुवनयद्वदर्देवगो सवितारमभिवादिशां యజ్ఞమశ్వి
ఇమం యక్ష్మ ఇమం యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవా పాంతు యజమానన్యర్థాత్.
పురవ్యజానో మహిషः సర్వయగో సదస్మిన్ హవే పురుహూతః పురుక్షో
స నః ప్రజాయే హరయశ్వమళయే
అపబాధామహేతాన్.
రుద్రాదిత్యా పరస్పరం మోగ్నం జయనం వియహేతమస్య అస్య కర్మ హరివో మేదినన్వా
దేవీం వాచమచనయంత దేవాః తాం విశ్వరూపా భగవో వదంతి.
స్వాదో మంత్రేర్దమోర్జంతుహానా ధేనుర్వాగస్మానవదస్తదైదో
ఓం గచ్చయ్యోరావృణీమహే రాజం యజ్ఞపతయే.
గామో యజ్ఞాయ దేవీ
జగద్విశ్వాయ మాతా కీ జై. పోచమ్మ తల్లి మాతా కీ బోల్ పోచమ్మ తల్లి మాతా కీ.
గుమ్మడికాయ కొబ్బరికాయలు ఇక్కడ చేతిలో పట్టుకున్న వాళ్ళు ఇవ్వండి. కొబ్బరికాయలు కొబ్బరికాయలు ఎవరు పట్టుకోరు? ఆ గుమ్మడికాయ ఇటు ఇవ్వండి. ఆ కొబ్బరి
బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిభ్యో నమో నమః. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి, గురువు గారికి, ఇష్టదైవానికి, కులదైవానికి, ఇక్కడ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకి, బ్రాహ్మణోత్తములకి అందరికీ కూడా ఒకసారి మనస్సులో నమస్కారం చేసుకోండి. బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణానాయమ్య హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః.
నమః అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
దంపతులు, మన పిల్లలు, మన గ్రామ ప్రజలు సువృష్టి, ధన ధాన్య వృష్టి, సుఖ సంతోషాలు, ఈతి బాధలు, అనారోగ్యాలు, కష్టాలు లేకుండా సుఖమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవితం గడపాలి అని, ప్రకృతి సహకరించాలి అని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ అమ్మవారు మనల్ని కాపాడాలని అనే ఒక సంకల్పం మేము మీతో చెప్పిస్తాము.
దూరే తత్రస్థితో బ్రహ్మా मध्ये మాతృగణాస్థితాः కుక్షోస్సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో వేదవేద సామవేదోక్తర్మణः అంగైర్హితాः సర్వే గిరిజాంసమాశ్రితాः ఆకాశే యథా పవిత్రే పరిశిక్షితే ముక్తైర్యజ్ఞేషు సత్యవాः సర్వా దేవతా ఆపో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి కావేరీ తుంగభద్రా కృష్ణవేణ్యా గౌతమీ ఆయాంతదేవ పూజార్థంద్రక్షయకారకాः కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య
పసుపుతో చేసినటువంటి గణపతికి చాలా విశేషమైనటువంటి పవిత్రత ఉంటుంది కాబట్టి ఇక్కడ పసుపుతో చేసినటువంటి గణపతికి చక్కగా ఆరాధన చేసి, ఆ ఆరాధన చేసినటువంటి పుష్పాలు, అక్షతలు ఇప్పుడు ఇద్దరు బ్రాహ్మణోత్తములు ఇటువైపు ఒకరు అటువైపు ఒకరు వస్తారు. మగవాళ్ళు అక్షతలు వేయించుకోండి, గణపతి పూజ చేసింది. ఆడవాళ్ళు పుష్పం ఇస్తారు, కళ్ళకద్దుకొని తల్లో పెట్టుకోండి చక్కగా. అయ్యా ఒకరు అటు వెళ్ళండి, ఒకరు ఇటు వెళ్ళండి.
అధ్యాసంతి దేవాః మహాగణాధిపతిం యథాస్థానముద్వాసయామి శోభనార్థే క్షేమాయ.
ఒక రెండు సెకండ్లు, ఒక రెండు సెకండ్లు.
వాద్యం. ఓం ప్రవేశన ఇదం యజ్ఞం వివక్షతాం ప్రదాన్ లోకేర్నభి.
అలాగే గణపతి పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ పుణ్యాహవాచనము అని చేస్తున్నారు కార్యక్రమం. ఈ పుణ్యాహవాచనము ఏంటంటే ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. వరుణదేవుడు, వాస్తు పురుషుడు, గోమూత్రం పోసి స్వస్తి వాచనం పుణ్యాహవాచనానికి సంబంధించినటువంటి మంత్రాలతో ఆ నీళ్లను అభిమంత్రించి పవిత్రంగా చేసి ఆ నీళ్లు ఈ ప్రదేశమంతా కూడా చల్లటం జరుగుతుంది. మనం ఆల్రెడీ మూడు రోజుల నుంచి పని వాళ్ళని పెట్టి అన్నీ శుభ్రం చేసుకున్నాము. కానీ అయినప్పటికీ కూడా మంత్రోక్తంగా నీళ్లు చల్లటం వల్ల ఈ ప్రదేశం అంతా శుద్ధి అవుతుంది. మనం స్నానం చేసి చక్కగా పవిత్రంగా వచ్చాము. అయినప్పటికీ ఈ నీళ్లు మనం చల్లుకోవడం వల్ల మనం కూడా శుద్ధిగా మారిపోతాం. కాబట్టి ఇప్పుడు పుణ్యాహవాచనం కార్యక్రమం ఉంటుంది, అందరూ కూడా తిలకించండి. మహేద్యౌ పృథివీ
సంప్రార్థ్య మహేద్యో పృథివీతల ఇమం యజ్ఞం వివక్షతాం పూజయామి ఇతి దక్షిణకలశే ఓం బ్రహ్మాదేవానాం పదవీం కవీనా విప్రాణాం మయుషోగానాం శేనాప్రాణాం పవిత్రవత్రే తిరేపన్నో ఉత్తరకలశే ఓం భూః బ్రహ్మాణమావాహయామి ఓం భువః బ్రహ్మాణమావాహయామి ఓం స్వః బ్రహ్మాణమావాహయామి. నమో నమః. ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదేభ్యో నమో నమః. ఓం పుణ్యాహతే ఫలాయస్తు శివాస్తు.
Thanks for watching. Please like, share, subscribe.